హాయ్ అండి, welcome to Soni Subbu vlogs. ఇది ప్రాన్స్ అండి. ప్రాన్స్ని కర్రీలాగా తినొచ్చు, ఇలా చేసుకుంటే స్టార్టర్లా కూడా తినొచ్చు. ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ మనం ప్రాన్స్ని తెచ్చుకొని దీని క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. ఇలా పైన అంతా తీసి మధ్యలో ఉన్న పేగునైతే తీయాలన్నమాట. తీయకపోతే చాలా అసలు తినాలనిపించదు. సో అలా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా పసుపు ఇంకా ఉప్పు వేసుకొని ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేయండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని, నేనైతే అవి అర కేజీ అండి. కేజీ రొయ్యలు తీసుకుంటే మొత్తం తొక్కు తీస్తే ఒక అర కేజీ అయిందంట. అర కేజీకి నేను 2 ఉల్లిపాయలు కట్ చేశాను, పెద్దవి కట్ చేసి ఇలాగ ఆయిల్లోని బాగా ఫ్రై చేయాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి దాంట్లో కొంచెం పుదీనా కూడా వేసి ఫ్రై చేయాలి. ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఆనియన్ సాఫ్ట్ అవ్వడం కోసం. పుదీనా కూడా కొంచెం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న టమాటోస్ని కూడా అందులో వేసి బాగా మగ్గనివ్వాలండి. సిమ్లోనే మగ్గించుకోండి, అప్పుడు టమాటో బాగా మగ్గుతుంది. టమాటో బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఏదైతే ఉప్పు పసుపు వేసుకున్న ప్రాన్స్ని అయితే తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. ప్రాన్స్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అది అప్పుడు వాటర్ వదులుతుంది. ఆ వాటర్ వదిలేటప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు వదిలేయాలి. అప్పుడు ఆ ఉన్న వాటర్ కూడా బాగా ఇంకిపోతుంది అనమాట. ఆ వాటర్ ఇంకిపోయిన తర్వాత మనము మసాలా అంటే కారము, జీరా ధనియా పౌడరు, చిన్న గరం మసాలా వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇంకా ప్రాన్స్ అయితే దాని అంటే అది వదిలిన వాటర్తోనే ఉడికిపోతుందండి. ఇంకా మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా మనం స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి, వదిలేయకూడదు, అడుగంటేస్తుంది. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు నేనైతే ఉల్లిపాయలు వేసుకున్నాను. అంటే స్టార్టర్గా కూడా తినొచ్చు అని చెప్పాను కదా. సో అన్నంలోని కలుపుకొని తినొచ్చు, అలాగని స్టార్టర్లో కూడా తినొచ్చు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే నేను వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఎక్కువసేపు ఆయిల్ వదిలేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అలాగా ఆయిల్ ఎప్పుడైతే మనకి కొంచెం కొంచెం వదులుతూ తేలుతుందో కర్రీ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. దాని మీద కొంచెం కొత్తిమీర జల్లుకొని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. ఇంకా నా వీడియోస్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీలో ప్రాన్స్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.